హలో నమస్తే, welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. మనం ఇప్పుడు పెంటపాడు మండలం రావిపాడులో ఉన్నాం. రావిపాడు సంబంధించి గత 2 రోజులుగా ఒక సుబేదార్కు స్థలం కేటాయించడంతో, రెవెన్యూ అధికారులు స్థలం కేటాయించడంతో ఆయన ఇంటి నిర్మాణం చేపట్టారు. అయితే ఈ ఇంటి నిర్మాణం వద్దే కొంతమంది దళితులు అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయడంతో రావిపాడులో తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. అయితే నిన్నటి నుంచి ఈ ఉద్రిక్తతలు మరింత పెరిగి ఇక్కడ అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేయడంతో వాళ్ళు ప్రతిఘటించడం, తద్వారా ఈ గొడవలు బాగా విపరీతంగా జరిగిన పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. మనం ఇప్పుడు ఈ నిర్మాణం ఏదైతే ఉందో అక్కడ సుబేదార్ కేటాయించిన 3 సెంట్ల స్థలం ఏదైతే ఉందో మీరు చూడొచ్చు క్లియర్ గా. ఈ స్థలంలో ఆయన ఇంటి నిర్మాణాన్ని చేపట్టారు. ఈ ఇంటి నిర్మాణానికి సంబంధించి ఆ రెవెన్యూ అధికారులు, సర్వే నెంబర్ సంబంధించిన రెవెన్యూ అధికారులు ఏదైతే ఉందో రెవెన్యూ అధికారులు క్లియర్ గా అతనికి సంబంధించిన బౌండరీస్ తో సహా ఇది ఇవ్వడం జరిగింది. అయితే తర్వాత రెవెన్యూ అధికారులు మాత్రం సర్వే నెంబర్ తప్పంటూ కూడా ఒక నోటీస్ ను ఈ రోజు అంటించడం ఇక్కడ ఉద్రిక్త పరిస్థితులు అయితే నెలకొన్నాయి. నిన్నటి నుంచి కూడా ఇక్కడ నిన్నటి రాత్రి ఇవి ఏదైతే అంబేద్కర్ విగ్రహాన్ని పోలీసులు ఆ దళిత నాయకులతోటే తొలగించే ప్రయత్నం చేయడం, ఆ దళిత నాయకుడి పైన ఇక్కడ కొంతమంది తిరగబడడంతో పోలీసులు ఆ దళిత నాయకుడిని ప్రొటెక్ట్ చేసే కార్యక్రమంలో ప్రొటెక్ట్ చేస్తుండగానే పోలీసులపై రాళ్లదాడి జరగడం, ఇక్కడ సిఆర్పిఎఫ్ కానిస్టేబుల్ తో పాటు ఒక ఎస్ఐ కూడా గాయాలు అవడం కూడా జరిగింది. అయితే ప్రశాంతంగా ఉండే ఈ రావిపాడు మాత్రం తీవ్ర ఉద్రిక్త పరిస్థితుల మధ్యన అయితే ఉంది. ఇక్కడ పూర్తి స్థాయిలో పోలీసు బలగాలు అయితే మోహరించి ఉన్నారు. ఈ పోలీసు బలగాలతో పాటు ఇక్కడ సిఆర్పిఎఫ్ తో పాటు వివిధ శాఖలకు సంబంధించిన రెవెన్యూ అధికారులతో పాటు ఇక్కడ పూర్తి స్థాయి 144 సెక్షన్ కూడా విధించిన సందర్భం అయితే మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ ఈ రోజు మళ్ళీ ఒక సంఘటన జరిగింది. సుబేదార్ ఎవరైతే పలివెల్ల నాగేశ్వరరావు ఉన్నారో ఆ భార్య విజయలక్ష్మి తమ ఇంటికి తమకు కేటాయించిన స్థలంలో నోటీసులు, రెవెన్యూ అధికారులు నోటీసులు ఎలా అంటిస్తారు, మాకు ముందుగా నోటీసులు అందించాలంటూ కూడా డీజిల్ పోసుకుని ఆమె ఆత్మహత్య యత్నానికి ప్రయత్నించిన నేపథ్యంలో ఇక్కడ పోలీసులు వెంటనే ఆత్మహత్య యత్నాన్ని కూడా అడ్డుకున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాం. అయితే ఈ విజువల్స్ పూర్తి స్థాయిలో మీకు అందిస్తాం. అయితే ఈ ఈ విషయం మాత్రం ఇంతటితో ఆగలేదు. అయితే సుబేదార్ నాగేశ్వరరావు తన భార్య విజయలక్ష్మితో కలిసి డిస్ట్రిక్ట్ కలెక్టర్ ను కలవడానికి భీమవరం అయితే వెళ్లారు. వాళ్ళు వచ్చిన తర్వాత అసలు ఏమైందనే విషయాన్ని పూర్తి స్థాయిలో మీకు అందిస్తూనే ఉంటాం. చూస్తూనే ఉండండి RK communication city news.